కొన్ని కొన్ని కథలు చెప్పడానికి అది పచ్చిగా ఉంటాయి, కానీ అవి పచ్చి కథలు పచ్చిగా చెప్పుకోలేం. అవి నాన్ వెజిటేరియన్ కథలు అంటారు. మరి ఏదైనా సరే కొద్ది సందర్భోచితంగా దాన్ని కొద్దిగా మార్చి మనం ఇలా చెప్పుకోవచ్చేమో. బై ఛాన్స్ ఎవరైనా వారి మనోభావాలు దెబ్బతింటే ముందుగా నేను మీకు క్షమాపణ చెప్పుకుంటున్నాను. మనకి అందరికీ తెలిసిన విషయమే, తెనాలి రామలింగడు మహాకవి, కాళికా భక్తుడు. కాళికాదేవి స్వయంగా అతని నేలకి మీద బీజాక్షరాలు రాసిన మహాతల్లి. మరి అతను వికట కవి. ఏం రాసినా సరే ఆ దాంట్లో హాస్యం, వ్యంగ్యం, మాటల్లో, చేతల్లో, కావ్యంలో అన్నిట్లో ఉన్న వ్యక్తి అతను. సరే, ఒకసారి అనుకోకుండా అతను అలాగా సాన వీధి అని ఉండేవి ఇదివరకు మనకి రెడ్ లైట్ ఏరియా లాగా. అటుపక్క వెళ్తుంటే ఒక అమ్మాయి ఇతనికి ఆకర్షించబడి ఇంట్లోకి వెళ్తాడు. నువ్వు లోపలికి వస్తే ఇన్ని వరహాలు ఇవ్వాలి, 100 వరహాలు ఇవ్వాలి అని. ఓకే, 100 వరహాలు కదా అని 100 వరహాలు ఇచ్చాడు. నువ్వు బయటికి వెళ్తే 1000 వరహాలు ఇవ్వాలి అంది. నేను లోపలికి వస్తే 100 వరహాలు, నువ్వు బయటికి వెళ్తే 1000 వరహాలు ఇవ్వాలి. ఇది ఇంకా చెప్పుకోవాలంటే ఇంక వేరే ఉందిలేండి, మీతో చెప్పలేము, పబ్లిక్గా చెప్పుకోలేము. బట్ ఎలా ఉందంటే ఆ పరిస్థితి ఈ రోజున మన ఏవియేషన్ మినిస్ట్రీలో కూడా అలాగే కనిపిస్తున్నది. మనం ఈ మధ్య డిస్కస్ చేసాం. పాపం ఆస్ట్రేలియా సిటిజన్షిప్ తీసుకున్న కొత్తగా తీసుకున్న వాళ్ళు ఇండియన్స్ అయ్యి ఉండి వాళ్ళకి అక్కడ వచ్చిన తర్వాత ఒక స్టూడెంటు, ఆ స్టూడెంట్తో పాటు ఇంకొక ఇద్దరు ముగ్గురు చిన్న చిన్న పిల్లలు, అప్పుడే పుట్టిన పిల్లలు వాళ్ళు వస్తే, వాళ్ళు వచ్చి పాపం మన గన్నవరం మీద అభిమానంతో వాళ్ళు గన్నవరంలో దిగితే ఇక్కడ వీళ్ళు చేసిన హడావిడి ఎంత అంటే అంత హడావిడి చేశారు. 2 గంటల పాటు డిటైన్ చేశారు. మీరు ఫారినర్స్, మీరు టూరిస్టులు, పుట్టి పెరిగింది వాళ్ళు విజయవాడలో, ఇంకోళ్ళేమో ఆ పక్కన ఈస్ట్ గోదావరి, ఏలూరు ఎక్కడో. మీరు టూరిస్టులు కాబట్టి టూరిస్టులకి మాకు ఇక్కడ అనుమతి లేదు, మీరు హైదరాబాద్ కానీ వైజాగ్ కానీ దిగాలి అని చెప్పి చేసి నానా బీభత్సం చేసి 3,000, 4,000, 3,500 రూపాయలు సుమారు పెనాల్టీ కట్టించారు. కట్టించిన తర్వాత ఇప్పుడు మళ్ళీ తిరిగి వెళ్ళాలంటే 8,700 రూపాయలు మళ్ళీ పెనాల్టీ కట్టాలంట. ఇంత దారుణం ఎక్కడ ఉందా రామ్మోహన్ రావు గారు? సరి చేసుకోవాలి సార్, ఇలాంటివి చాలా తప్పిదాలు ఉన్నాయి. మరి మీరున్నారు కాబట్టి తెలుగువారుగా గన్నవరం మీద అభిమానం కొద్దీ వాళ్ళ పాప అక్కడ దిగితే వాళ్ళు హాయిగా హైదరాబాద్ దిగున్న వారికి సమస్య ఉండే కదా, 2 అవర్స్ వేస్ట్ అయ్యే. చిన్న చిన్న పసిపిల్లలండి, ఏడ్చి ఏడ్చి ఏడ్చి. మీకు అంత ముందుగా నేను ఒక వీడియో పెట్టాను, మరి మీ దగ్గర చేరలేదు, మరి ఏం చేస్తాం, మా కర్మ. మరి ఒక యంగ్స్టర్ తనే కొత్తగా ఇది తనకి సిటిజన్షిప్ వచ్చింది, తనకి తెలియదు. ఇంత దారుణమా? సెర్చ్ చేయండి సార్, సెర్చ్ చేయండి. See me and Ramji, senior journalist, GUDIGANTALLU TV9. Bye.